ఇది రోజు చేసుకునేటప్పుడు వాడాల్సినటువంటిది. ఈ పద్ధతిలో చేయాలి. Shambho. ఏం గమనించాం దీంట్లో?
ఫస్ట్
మొదటిది షం అని ముక్కు ద్వారా ఇన్హేల్ చేయట్లేదు, ఎక్సహేల్ చేస్తున్నాం. రెండు ఎక్సహేల్ చేస్తాం మనం Shambho యోగంలో. ఇన్హేలేషన్ ఉండదు మనది. Shambho ఒకటి ముక్కుతో ఎక్సహేల్ చేస్తున్నాము అంటే విడుస్తున్నాము, రెండవది నోటితో వదులుతున్నాం. ఆ తర్వాత స్వల్పంగా బ్రీతింగ్ తీసుకుంటాం. ఒకసారి చేసిన ఆ జపానికి ఇంకొక జపానికి మధ్యలో స్వల్పంగా తీసుకుంటాం, దీర్ఘంగా మనం ఏమి మళ్ళీ శ్వాసలు తీసుకొని నిదానంగా చెప్పాం. Shambho Shambho అని ఒకటే వేవ్ లెంత్లో చెప్పటం. అసలు మొదటగా ఆ సాధన రావాలి, అది రావాలి. అది రానంతకాలము శంభోయోగంలో విద్యలు ఏవి కూడా అబ్బవు. మొదట జస్ట్ మీరు Shambho, ఎవరి ఫోన్లు సౌండ్లు, ఫోన్ సైలెంట్లో పెట్టుకోవాలి. అలాగా ఫస్ట్ Shambho అనే ఆ జప విధానం మీలో ఇమిడిపోవటం ముందుగా మీరు సాధన చేయాలి. ఎందువల్లంటే అది ఒక వేవ్ లెంత్ మీకు అలవాటైతేనే, ఇప్పుడు నేను చెప్పిన విధానంలో మీకు పలకటం వస్తేనే మీకు మిగిలిన Shambho యోగం అంతా, దాని ముందున్నటువంటి యోగం అంతా మీకు అవగాహనలోకి రావటం సాధ్యపడుతుంది. లేని పక్షంలో రాదు. ఇప్పుడు నేను పలికినట్టుగా మళ్ళీ మీ సొంతంగా పలకమన్నప్పుడు పలకరు, వెంటనే Shambho అంటారు.
ఇప్పుడు నేను ర్యాండమ్గా అడుగుతాను, ఎవరిని చూసి అడుగుతానో తెలియదు. వాళ్ళు నేను చెప్పినట్టుగానే మీరు మళ్ళీ వినిపించాలి. అది ఉందా లేదా మిగతా వాళ్ళు డిసైడ్ చేయాలి. జడ్జిమెంట్ మీరే చేయాలి. Shambho. ఇదే పద్ధతిలో పలకటం వస్తుందా రావట్లేదా అనేది మీరు నేను అడిగిన వాళ్ళు టక్కని చెప్పాలి. వాళ్ళు ఒకసారి జపం చేసి వినిపించాలి, మిగతా వాళ్ళు అలానే వస్తుందా రాలేదా చెప్పాలి. సరేనా? బాల త్రిపుర సుందరి గారు కళ్ళు మూసుకొని చక్కగా చెప్పండి. వినపడట్లేదు. మళ్ళీ వస్తుందా? సేమ్ రావట్లేదా?
బ్రీత్ కొంచెం బ్రీత్.
కొద్దిగా కాదు, పూర్తిగా వచ్చింది. అలానే మీకు మొదట్లో సాధన చేసేటప్పుడు ఊపిరితిత్తులకి బలం లేక రెండిటిని ఒకే సమయంలో చెప్పలేరు. Shambho ఒక్క శ్వాసనే ఉపయోగించి రెండిటిని మీరు చేయాల్సి వస్తుంది కాబట్టి మీకు మొదట్లో అది సాధ్యపడదు, కష్టంగా అనిపిస్తుంది. కానీ మీ ఆరోగ్యం మొదలు కావటం అక్కడి నుంచే మొదలవుతుంది. మీ ఆరోగ్యం చక్కబడటము జపం నుంచే స్టార్ట్ అయిపోతుంది. ఎప్పుడైతే మీరు ఈ జపం చేస్తూ చేస్తూ ఉండగా క్రమక్రమంగా మీరు ఒకటే ఒక శ్వాసతో Shambho జపాన్ని దీర్ఘంగా చేయగలిగే సామర్థ్యం వైపు వెళ్ళిపోతారు. మీకు అర్థమవుతుంది. మొదట్లో అదేదో Shambho అని కాస్త ఒక చిన్న పాజ్ తీసుకొని చెప్తారు మొదట్లో. ఎందువల్ల అంటే మీకు మీ యొక్క ఊపిరితిత్తులకి అంత బలం లేదని అర్థం. చిన్న పాజ్ తీసుకొని భో అని అంటారు. అంటే మీరు తెలియకుండా దొంగతనంగా శ్వాస తీసుకుంటారు కొంచెం. అది మీరు క్షణంలో దొంగతనంగా శ్వాస లాగేస్తారు కొంచెం. అది మీకు మీరు నిజాయితీగా అవునా కాదా చూసుకోవాలి. అలా తీసుకుంటున్నారనుకోండి, ఎక్కడో మీ మనసు చాలా ఒత్తిడిలో ఉందని అర్థం. లేదా మనసు బాగా ఒత్తిడిలో ఉన్న వాళ్ళు చెప్పలేరు అలాగా. లేదా ఊపిరితిత్తుల్లో బలం తగ్గిపోయిన వాళ్ళు చెప్పలేరు. వయసు పెరిగే కొద్దీ, ఒక రోజు గడిచే కొద్దీ ఊపిరితిత్తులకి ఉండే బలం కొంత కొంత తగ్గుతూ వస్తుంటుంది.
ఆ తగ్గిపోతున్నటువంటి ఆ బలాన్ని మనం అలానే తగ్గించుకున్నాం అనుకోండి, రాబోయే కాలంలో ఊపిరి సరిగా ఆడని వాళ్ళకి ఎన్ని అనారోగ్యాలైనా వస్తాయి. ఊపిరి ఎవరికైతే సరిగా ఆడట్లేదో వాళ్ళకి అనారోగ్యాలు వచ్చేస్తాయి. అవి శారీరకంగానూ ఉంటాయి, మానసికంగానూ ఉంటాయి. భూమి మీద 100కి 90% మంది ఎవరైతే కాన్స్టిపేషన్ అనే ప్రాబ్లం ఎదుర్కొంటున్నారో, మలబద్ధకం అనే ప్రాబ్లం ఎదుర్కొంటున్నారో, వాళ్ళు వాళ్ళ ఆహారం వల్ల కాదు ఆ సమస్యను తెచ్చిపెట్టుకుంది. వాళ్ళు ఊపిరి సరిగ్గా తీసుకోకపోబట్టి అది వస్తుంది. వాళ్ళ ఊపిరి సరిగ్గా ఆడకపోవటం వల్ల చిన్న చిన్న బ్రెత్స్, షార్ట్ బ్రెత్స్ అంటారు. ఆ షార్ట్ బ్రెత్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తుంది. వాళ్ళు ఎంత మంచి ఫైబర్ ఫుడ్ తింటున్నా, పండ్లు తింటున్నా, ఏది తింటున్నా వాళ్ళకి కష్టంగానే ఉంటుంది. కారణం వాళ్ళ యొక్క శ్వాసక్రియ సరిగ్గా జరగట్లేదు కాబట్టి. ఇప్పుడు మీరు ఈ జపంలో క్రియ చేసేటప్పుడు, మీరు క్రమక్రమంగా క్రమక్రమంగా రోజు గడుస్తున్న కొద్ది, ఇవాళ చేశారు, రేపు చేశారు, ఎల్లుండి చేశారు, 10 రోజులు చేశారు, నెల రోజులు చేశారు, అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అనుకోండి. క్రమక్రమంగా క్రమక్రమంగా మీ యొక్క ఊపిరి చక్కబడటం మొదలవుతుంది. అన్ఈవెన్గా ఉన్న ఊపిరి, నిలకడ లేని ఊపిరి యొక్క ప్రక్రియ, ఆ శ్వాసించే నిలకడ లేని శ్వాసించే ప్రక్రియ క్రమక్రమంగా చక్కబడటం మొదలవుతుంది, లయబద్ధం అవటం మొదలవుతుంది. ఎప్పుడైతే అది ఒక రిథమిక్గా లయబద్ధంగా జరుగుతుందో అప్పుడు మీరు మానసికంగా ఎదుర్కొనేటువంటి అనేక సమస్యలు పరిష్కారం కాబడతాయి. భయం కావచ్చు, మీలో ఇన్ఫీరియారిటీ కావచ్చు, నలుగురిలో నిలబడాలంటేనే భయం కావచ్చు, ఒంటరితనం అనేది కావచ్చు, లేదంటే నిద్ర అనేది లేకపోవటం కావచ్చు, నిద్రలేమి అనారోగ్యం కావచ్చు. ఇలా మానసిక సంబంధమైన రుగ్మతలు నిదానంగా తగ్గిపోవటం మొదలవుతుంది. ఇంకా అలానే శారీరక పరమైనటువంటి ఈ యొక్క ఉదర సంబంధమైనటువంటివి, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి అనారోగ్యాలన్నీ తగ్గుముఖం పట్టడం మొదలవుతాయి. చిన్న ఈ ప్రాసెస్లో కొద్ది రోజుల్లోనే, ఎక్కువ కాలం కూడా సమయం తీసుకోదు, కానీ రోజు చేయాలి. ఇది మీరు సైలెంట్గా మీరు కూర్చొని అలాగా మీ యొక్క శ్వాసని గమనించి సెట్ చేసుకునే ప్రయత్నం కానీ చేశారనుకోండి, ఇలా కాకుండా మీ మనస్సు ఎదురు తిరగటం మొదలు పెడుతుంది. అది అన్ఈవెన్గా ఉన్నదాన్ని ఈవెన్గా చేసే ప్రయత్నం చేశారనుకోండి, అంటే అస్తవ్యస్తంగా ఉన్న మీ యొక్క శ్వాసక్రియని మీరు ప్రయత్నంతో సైలెంట్గా సరిచేయాలనే ప్రయత్నం చేస్తే మనసు ఎదురు తిరిగి ఇంకా కాస్త దాన్ని చెడగొట్టేస్తుంటుంది. మనసుకి మీరు ఏది చేస్తుంటే దానికి రివర్స్గా చేపించటం, చూపించటం దాని యొక్క లక్షణం. అందుకని అది కొద్ది రోజులు ఓపిక పడుతుంది, కొద్ది రోజుల తర్వాత వ్యతిరేకించడం మొదలు పెడుతుంది. అందుకే మనం మనసుకి అటువంటి ముఖ్యమైన పనులు ఇవ్వకూడదు. ఇవ్వకుండా మనం తాంత్రికులం కదా, గుర్తుపెట్టుకోండి. మన శంభోయోగంలో ఉన్న వాళ్ళందరం తాంత్రికులం, తాంత్రిక యోగులం. అంటే టెక్నిక్ ఉంటుంది మన దగ్గర ఏది ప్రతిదానికి. కొమ్ములు ఎగరేసిన దాన్ని ఎట్లా వంచాలనేది మన దగ్గర ఆ టెక్నిక్ ఉంటుంది. ఆ మనసులాగా విర్రవీగితే దానిని మనం ఎలా వంచుతామని అంటే ఈ యొక్క Shambho అనే మంత్రముతో వంచుతాం. మనము నువ్వు చక్కబడని దానికి ఏం చెప్పట్లేదు. మన యొక్క శ్వాసక్రియని చక్కబడమని మన మనసుతో దాని మీద ఏ ఒత్తిడి సృష్టించట్లే. కేవలము ఒక శక్తివంతమైనటువంటి ఒక మంత్రాన్ని, శబ్దాన్ని ఉచ్చరించే పని పెట్టుకున్నాం అంతే. మనం తీసుకెళ్ళి మనసు చక్కబడాలనే ప్రయత్నం చేస్తేనో, మన శ్వాసక్రియ చక్కబడాలనేటువంటి ఏదైనా ప్రయత్నం మొదలు పెడితే అది సరిగాకపోగా పాడైపోతాయి. మనసు అలా చేసి తీరుతుంది. కానీ మనము అలా చేయకుండా దానికి పని పెట్టాం, క్రియ అన్నాం. అందుకే దాన్ని క్రియ అన్నాం. ఏంటి పని పెట్టాం? ఏం పని? నువ్వు ఒక లయబద్ధంగా ఒక శబ్దాన్ని ఉత్పత్తి చేయటం అనే పని చేస్తే చాలు. మీరు మిగతా దేని మీద ఆశ పెట్టుకోవట్లేదు. మీ కడుపు బాగా అవ్వాలనో, లేదంటే ఊపిరితిత్తులు ఆరోగ్యంగా అవ్వాలనో, లేదంటే మనసు చక్కబడాలనో, మీ శ్వాసక్రియ చక్కబడాలనో, వీటి కోసం మీరేం ప్రయత్నాలు చేయట్లే. కేవలం సరదాగా హాయిగా ఒక ఆటలాగా, ఒక పాటలాగా బాత్రూంలో కూని రాగాలు తీస్తుంటాం చూసారా, ఆ రకంగా మనం సీరియస్గా కాదు, హాయిగా కూర్చుని దేవుడి రాగం అన్నమాట ఇది. ఏం రాగం? దేవరాగం ఇది. ఈ దేవరాగంలో మనం హాయిగా ఒక మంచి రాగం తీస్తూ ఉన్నాం, ఒక శక్తివంతమైనటువంటి శబ్దాన్ని ఉపయోగించి. అప్పుడు ఈ శరీరము, మీ మనసు చచ్చినట్టు దారిలోకి వచ్చేస్తాయి. ఇంకా దానికి వేరే మార్గం లేదు. ఎందుకనంటే మనం దేంతో జతకట్టాము అనంటే ప్రాణానికి సంబంధించినటువంటి శక్తివంతమైన శబ్దంతో జతకట్టాం. మన స్నేహితుడు ఎవరిని ఎంచుకున్నాం మనం? స్నేహితుడిగా బలమైన వాడిని స్నేహితుడిగా ఎంచుకున్నాం. బలమైనటువంటి వారితో సహవాసం చేస్తున్నాం. ఈ సృష్టిలోనే అత్యంత బలమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది ఆ యొక్క ప్రాణముతో జతకట్టాం, ఆ ప్రాణ శబ్దముతో జతకట్టాం. కాబట్టి ఆ మనసు యొక్క, శరీరం యొక్క మెడలు వంచి తీరుతుంది. అది శరీరం బాగా అయి తీరుతుంది, మనసు బాగా అయి తీరుతుంది. ఇంకా వేరే మార్గం లేదు దానికి. ఎందుకంటే అటువంటి కీ ఇచ్చి వదిలేసాం దాన్ని. మనమేం బతిలాడట్లే, మనం రుబాబు చేస్తున్నాం, ఏం చేస్తున్నాం బాగవ్వాలని. ఆ మంత్రముతో దౌర్జన్యంగా మనం బాగు చేసుకుంటాం, ఏం బతిలాడేది లేదు. శరీరాన్ని మనసుని ఏం బతిలాడి బాగు చేసుకునే ప్రయత్నం ఏం చేయనక్కర్లే, అదే అవుతుంది ఖచ్చితంగా. కాబట్టి ఇలా ఎవరైతే ఈ విధానంలో ఆ యొక్క శబ్దాన్ని జపం చేయగలుగుతారో, క్రియ చేయగలుగుతారో వారి యొక్క శరీరము మనసు చక్కబడిపోతుంది అతి త్వరగా. సరేనా? ఇప్పుడు ఎవరు చెప్తారు? నరేష్ గారు చెప్పండి. వచ్చిందా? కొంచెం రెండోది అందట్లేదు కదా, ఏం కాదు, మళ్ళీ నాతో పాటు చెప్పండి. మనం ఇప్పుడు అందరిది సరి చేద్దాం, సరేనా? అందరు కాదు, నరేష్ గారు చెప్తారు, మళ్ళీ వినండి. రావట్లేదా? అంత దూరం రావట్లేదా? Shambho. ఇది మినిమం, నేను ఇంకా కఠినంగా చెప్పట్లేదు, మినిమం. Shambho యోగ మంత్రం దీనిపైన ఆధారపడి ఉన్నప్పుడు దీన్ని సరిగ్గా పలకటం మనకి రావాలి, జపం చేయటం రావాలి. రవీంద్ర గారు చెప్పండి.
చెప్తాను. శం
Very good. ఇప్పుడు విడిగా చెప్పండి శిల్ప గారు, చెప్పండి. Very good. ఇంకొంచెం చేయంగా చేయంగా ఇంకా మెరుగుపడుతుంది. జయలేష్ గారు ఇంకొంచెం మళ్ళీ గట్టిగా మంచి శ్వాస తీసుకోండి. శేఖర్ గారు మీరు చెప్పండి.
Shambho.
లౌడ్గా అక్కర్లేదు, లౌడ్గానే చేయాలని అవసరం లేదు. ఇది చాలా ముఖ్యమైన సాధన. దీన్ని సెట్ చేసుకోండి. మీరు ఎక్కడ కంఫర్టబుల్గా రెండిటిని సమాన స్థాయిలో చెప్పాలి. Shambho రెండు సమానంగా ఉండే స్థాయిలో చెప్పాలి. ఇది సమానంగా ఉంటేనే మీ బ్రెయిన్ కూడా సమాన స్థితికి వస్తుంది. ఇది సమానంగా ఉంటేనే మీలో ఉండేటువంటి మీ యొక్క ఈడ పింగళ అనబడేటువంటి నాడులలో ప్రయాణించేటువంటి ప్రాణము మధ్యలో ఉండేటువంటి సుషుమ్నం అనేటువంటి దాంట్లోకి వస్తుంది. ఇలా రెండుగా విడిపోయి ఉన్న మన శరీరం, రెండు భాగాలు మన శరీరం, మన వ్యవస్థ అంతా కలిపి రెండు భాగాలు. ఈ రెండు సమస్థితిలోకి రావాలి అని అంటే ఈ రెండు సమానంగా ఉండాలి. దాన్నే సమత్వం యోగ ఉచ్యతే అంటుంటారు. సమత్వము, సమత్వ స్థితి మీకు ఏర్పడాలి అంటే ఈ రెండు శబ్దాలు సమాన స్థాయిలో ఉండాలి. దాన్ని ప్రాక్టీస్ చేయండి మీరు. Shambho శం ఎంతసేపు చెప్తున్నారో బో కూడా అంతసేపు ఉండాలి. దాన్ని మీరు మీ ఇంటి దగ్గర కూర్చొని ఎదురుగా స్టాప్ వాచ్ పెట్టుకొనో ఆ టైమింగ్ పెట్టుకొని మీరు ముందు ప్రాక్టీస్ చేయాలి. Shambho. మీకు ఒకవేళ శక్తి లేదనుకోండి, కొత్తగా చేస్తున్నారు, లేదా ఊపిరితిత్తులకి బలం లేదు, లేదా చాలా మానసిక ఆందోళనలలో ఉండి ఉండుంటారు, దానివల్ల మీరు చెప్పలేకపోతున్నారు, దీర్ఘంగా చెప్పలేకపోతున్నారు. అటువంటప్పుడు మీరు చిన్నగా కొద్దిగానే చెప్పండి. ఇప్పుడు ఒక 10 సెకండ్లు చెప్పే శక్తే ఉందనుకోండి, మీరు ఇటు 10 అటు 10 పెట్టుకోండి అంతే. ఇటువైపు బలం ఉన్నప్పుడు ఇటువైపు 10 చెప్పగలిగిన మీరు 15కి వెళ్ళి తర్వాత దాన్ని 5 మాత్రమే చెప్పడం అలా చేయకండి. అర్థమైందా నేను చెప్పింది? మీరు ఇటువైపు పక్క మొదటగా శం చెప్పేటప్పుడు ఓపిక ఉంటుంది. శం బో అనేటప్పటికి ఓపిక అయిపోయి భో అయిపోయింది, అది ఏదో ఫలితం ఇస్తుంది. కాబట్టి ముందు ఆ టైమింగ్ సెట్ చేసుకోండి. మీకు ఓపిక ఇటొక 10 అటొక 10, 20 సెకండ్లు మీరు చెప్పగలరు అనుకోండి, 20 సెకండ్లకి సెట్ చేసుకోండి. లేదు ఇటు 7 ఇటు 7, 14 సెకండ్లకి దాన్ని సెట్ చేసుకోండి. కంఫర్టబుల్గా చెప్పాలి. దీర్ఘంగా చెప్పిన వాళ్ళే గొప్పోళ్ళు ఏం కాదు, ఈ సమస్థితిలో ఎవరైతే చెప్పగలరో వాళ్ళు గొప్పోళ్ళు. మీరు నిద్రలో లేపినా ఆ సమస్థితిలో చెప్పగలగాలి, ఆ డ్యూరేషన్లో చెప్పగలగాలి. తర్వాత తర్వాత చేయగా చేయగా పెరుగుతుంది, దాని యొక్క డ్యూరేషన్ పెరుగుతుంది, పెంచండి. సాధన అంటే ఇది, ఇవి గమనించుకోగలగటమే సాధన. ఇవి గమనించుకోకుండా చేస్తే గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా ఉంటుంది సాధన. ఇది గమనించుకుంటూ ఉండడము ఫస్ట్ మెట్టు. దీంట్లో సక్సెస్ అయ్యారనుకోండి, అది 10 రోజులే పట్టనివ్వండి, 20 రోజులే పట్టనివ్వండి, నెల రోజులు పట్టనివ్వండి, పర్వాలేదు, కంగారు ఏం పడద్దు. మనం తొందరగా ఇప్పుడేం చచ్చిపోం, అందరూ నేను చెప్పేదాకా చచ్చిపోవడానికి వీల్లేదు.
2 నెలలు పట్టనివ్వండి, 6 నెలలు పట్టనివ్వండి, ఎంతకాలం పట్టనివ్వండి, ఫస్ట్ అది సెట్ చేసుకుందాం, సరేనా? శ్రద్ధగా చేస్తే 20 రోజుల్లో సెట్ అయిపోతుంది, సరే? ఇప్పుడు దీన్ని పలికే దాంట్లో ఇంకొక రెండవ మెట్టుకు వెళ్దాం. ఇప్పుడు మీరు చెప్పడం వరకు మీ దృష్టి మొత్తం చెప్పడం మీదనే ఉందనుకోండి, జపం చేయటం మీద ఏమైనా ఉందనుకోండి, మిగతాది మిస్ అయిపోతారు. మిగతాది మీరు పొందాలి అని అంటే తర్వాత అతి ముఖ్యమైనది ఏంటి అని అంటే, మీరు చెప్పేటప్పుడు ఇది ఇంతసేపా, ఇది 10 సెకండ్లు వచ్చిందా, అది 10 సెకండ్లు వచ్చిందో రాలేదో, ఈ గోల వద్దు. మీకు ట్యూన్ అయిపోవాలి అది. ఇది ఎక్కడ గోల, మరి ఇది 10 అంటే అది 15 అంటే ఏదో ఫలితం అంటున్నారు, లేనిపోని ఫలితాలు వస్తే ఎట్లా అని భయపడనక్కర్లేదు. అందుకే సాధన చేయండి. ఇంతసేపు మీరు అక్కడికి సెట్ అయిపోండి, ఇటు 10 అటు ఒక 10, సరేనా? Shambho ఇటు 10 అటు 10 సెట్ అయిపోయింది, సరేనా? ఇక దాని గురించి మనము లెక్కలు కొలతలు వేసుకోవాల్సిన అవసరం లేకుండా మన మైండ్ ట్యూన్ అవ్వాలి దానికి. దీనికి మీకు ఒక 40 రోజులు సమయం పట్టచ్చు. మీ మైండ్కి అంతకి ట్యూన్ అవ్వడానికి ఒక 40 రోజులు టైం పడుతుంది కనీసం. ఆ తరువాత మీరు దృష్టి డ్యూరేషన్ మీద పెట్టకుండా, మీకు ట్యూన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు దేని మీద పెడతారంటే, మీరు ఈ యొక్క శబ్దాన్ని జపం చేస్తుంటే ఇప్పుడు ఈ మంత్రము మీరు జపం చేయట్లే, మీ నోటితో జపం చేయట్లే, అసలు మీ శరీరం అంతా కలిసి చేస్తుంది. శరీరములో ఒక శబ్దం ఏదో ఉత్పత్తి అయింది అన్న భావన రావాలి. కేవలం మీరు నోటి మాటలాగా అయిపోకూడదు, ఇది ఏదో ఒక పనిలా అవ్వకూడదు, అనుభూతిగా మారాలి. మీ యొక్క సమస్త శరీరము కలిసి ఒక శబ్దాన్ని చేస్తుంది. మీరు ఊరికే చెప్పట్లేదు, ఊరికే పెదాల పైన శబ్దం సృష్టించట్లే, మీ సమస్త శరీరం అంతా కలిసి ఒక అద్భుతమైన శబ్దాన్ని సృష్టిస్తుంది. నిజానికి అదే జరుగుతుంది లోపల. మీ ప్రాణము లోపల ఒక శబ్దాన్ని సృష్టిస్తూ ఉంది.